Welcome to Shri Harinarayani Home Foods. ఈరోజు టేస్టీ టేస్టీ పెరుగు పచ్చడిని తయారు చేసుకుందాం. ఈరోజు ఈరోజు నేను పెరుగు పచ్చడి చేస్తాను. అందుకుగాను ఒక నేను ఐదు ఈ గంటతోని ఐదు గంటల పెరుగును తీసుకొని ఒక బౌల్లో వేసుకుంటున్నాను. ఐదు గంటలు ఇలా ఐదు గంటల పెరుగును తీసుకొని వేరొక గిన్నెలో వేసుకుంటున్నాను. ముందుగా నేను ఒక టీ స్పూను ఉప్పును వేసుకుంటున్నాను. సరిపోకపోతే తర్వాత కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ కొంచెం మిరియాల పొడిని వేసుకుంటున్నాను. ఒక హాఫ్ టీ స్పూను మిరియాల పొడి దీంట్లో వేసుకున్నాను నేను. మిరియాలు దంచి ఆ మిరియాల పొడిని వేసుకుంటున్నాను హాఫ్ టీ స్పూన్. ఎందుకంటే సర్దికాలం కాబట్టి ఇలా మిరియాలు దంచి వేస్తున్నాను. తర్వాత నేను ఉల్లిగడ్డ పచ్చివే తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డ, కొన్ని పచ్చిమిర్చి ఇందులో వేసుకుంటున్నాను పెరుగు పచ్చడిలో. ఉల్లిపాయలు వేసుకోవాలి. కొత్తిమీరను వేసుకుంటున్నాను. మిగిలిన ఉల్లిపాయలను కూడా వేసుకున్నాను. కొంచెం టమాటాలను కూడా వేసుకుంటే రుచి బాగుంటుంది. ఇప్పుడు నేను చివరగా దీంట్లో కొంచెం నేను అల్లం వెల్లిగడ్డను దీంట్లోనే వేస్తాను. పచ్చి అల్లం వెల్లిగడ్డను దీంట్లోనే వేసుకుంటాను నేను. వేసుకొని ఇలా మొత్తం అన్నిటినీ కలిసే విధంగా మనము పచ్చడిని కలుపుకోవాలి. ఇలా పెరుగు పచ్చడిని పెరుగు పచ్చడి చేయడానికి పెరుగు గట్టిగా ఉండాలండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇది నూనె పోసుకుంటున్నాను తగినంత పెరుగు పచ్చడిలో. జీలకర్ర హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేస్తున్నాను. తర్వాత ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు, పసుపు వేస్తాను. పసుపు వేస్తున్నాను. పెరుగు పచ్చడిలో తాలింపు వేస్తున్నాను. రుచికరమైన పెరుగు పచ్చడి రెడీ. ఇంట్లో కూరలు లేనప్పుడు ఈ విధంగా పెరుగు పచ్చడి చేసుకొని ట్రై చేయండి. రుచికరమైన పెరుగు పచ్చడి రెడీ అయింది. మీరు కూడా ట్రై చేయండి. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి ఫ్రెండ్స్.